అందరికీ నమస్కారాలు. మనం రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం చెప్తున్నాం. ఈ సందర్భంలో ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు అందరూ కలిసి మన ఆలోచన సరళి ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదులో మనకు అనుకూల వాతావరణం ఉండాలి, మనకి మంచి జరగాలి, మనకి మన పిల్లలకి శ్రేయస్కరమైనటువంటి వాతావరణం ఉండాలని అందరం ఆకాంక్షిస్తాం, కోరుకుంటాం. గత సంవత్సరంలో మనం ఇదే నిర్ణయాలు చేసాం. ఈ నిర్ణయాలు ఎంతవరకు సఫలీకృతం అయ్యాయి, ఇందులో మనం లోటుపాట్లు ఏమిటి, ఎందుకు అచీవ్ కాలేకపోయాం, కాకపోవడానికి కారణాలు ఏమిటి అన్నది సమీక్షించుకోవడం, వాటిని అధిగమించి రెండు వేల ఇరవై ఐదులో పలుకుతున్న స్వాగత సంవత్సరానికి వాటిని రెక్టిఫై చేస్తూ మన తాలూకా ప్రణాళికని వేయడము అవసరం అని చెప్పి పెద్దలు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నేను చెప్పడం కాదు. అదే విషయాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదు స్వాగత సందర్భంలో మీ అందరికీ చెప్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. నాకు శక్తి వచ్చిన లేకుండా చేసిన ఈ ప్రయత్నాలు, ఇరవై ఇరవై నాలుగు చేసిన ప్రయత్నాలు మీ పరిశీలనార్థం ఉంచారు. వాటి తాలూకు ఫలాలు మీరు అందించగల శక్తివంతులు, విజ్ఞులు కూడా. అంత శక్తి ఆలోచనటువంటి మీరు ఇంతవరకు నాకు ఏ రకమైనటువంటి స్పందన రాలేదనేటువంటి భావం నాలో ఉంది కాబట్టి నేను ఈ మాట అనవలసి వచ్చింది. దయచేసి క్షమించాలి. ఒకటి, మన తాలూకా వ్యవస్థలో నీరు, నిప్పు. నీరు ఏమిటి? తన తన పని చేస్తుంది, భూమిలోకి ఇంకాలి. నిప్పు ఏమిటి? పైకి వెళ్ళాలి. అంటే నీరు భూమిలోకి వెళ్ళి తన తాలూకా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ మనకు కావాల్సిన ఆహార పదార్థాల్ని, భూమిలో ఉండేటువంటి లవణ పదార్థాల్ని, ఖనిజ పదార్థాల్ని, పోషక విలువలు అందరికీ సమన్వయంగా పంచి ఇచ్చి తన తాలూకా శక్తితో మనకి ఆహారాన్ని అందించే ప్రయత్నంలో నిప్పు కూడా సహాయపడుతుంది. నిప్పు తాలూకా పని ఏమిటి? పైకి వెళ్తుంది. అంటే పైకి వెళ్ళి ఆ తాలూకా శక్తితో కిరణజన్య సంయోగక్రియకి సహాయపడి ఏదైతే నీటికి అవసరం ఆ నీటిలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలకి తన తాలూకా శక్తిని జోడించి నీరు నిప్పు సమన్వయంతో తన తాలూకా శక్తులు అందించినట్టు మనము, మన పిల్లలు, మన శ్రేయస్సు కోరేవారు, సమాజము, మన యూనిట్ అందరూ కలిపి ఒక త్రాటి మీదకి వచ్చి మన ప్రణాళిక వేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో లోపాలు సర్దిద్దుకుంటూ రెండు వేల ఇరవై ఐదులో చేయవలసిన ప్రణాళికని సంసిద్ధం చేయాలనేది నా తాపత్రయము, తపన, ఆలోచన. దయచేసి విద్యలో ఆలోచించండి. రెండు, సమన్వయం చేయాలి. ఎవరికైనా ఏదైనా సమన్వయమే క్రైటీరియా. అంటే విద్యార్థి అభివృద్ధి కావాలంటే తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, బోధనా సిబ్బంది, గ్రామంలో ఉన్న పెద్దలు, అందుబాటులో నిపుణులు, శ్రేయస్సు కోరే వ్యక్తులు, ఇంతమంది సమన్వయంతోనే విద్యార్థి వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి. అదే నేను ఈ ఇరవై ఇరవై నాలుగులో చెప్పాను మీ అందరికీ. నేను చెప్పింది కొత్త ఏం కాదు, మీకు తెలియని విషయాలు ఏం కాదు. నేనేమంటానంటే మీరు ఏ వేరే వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఆ టైం చిక్కినటువంటి కారణంగా మాతృమూర్తాల శక్తిని మీకు ఉదాహరణగా చూపిస్తూ అనేక వీడియోలు చేశాను. ఆ వీడియోల సారాంశం ఏంటంటే, మీరు ఎక్కడెక్కడో ఏదో బిజీగా ఉన్నా రెండు వేల ఇరవై ఐదుకి లో మీ ఆలోచన సరళి మీ తాలూకా శ్రేయస్సు కోరి, మన కుటుంబ శ్రేయస్సు కోరి మాతృమూర్తికి అందిస్తే తన తాలూకా శక్తితో, అంటే పిల్లల లాలన, ప్రేమ, మమకారం అందించగల శక్తి వాళ్ళే ఉందని చెప్పి నేను ఎన్సీఈఆర్టీలో పనిచేసేటప్పుడు కానీ, ఎస్సీఈఆర్టీలో అనేక సందర్భాల్లో కానీ, వివిధ సమావేశాల్లో కానీ మాతృమూర్తికి ఇచ్చిన ప్లేసు మనం తక్కువ చేస్తున్నాం. ఆ మాతృమూర్తి ప్లేస్ని బలోపేతం చేస్తే, తల్లిదండ్రుల పాత్ర బలోపేతం చేయడంతో మనకి అన్ని అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని అందిస్తూ ఇరవై ఇరవై ఐదులో మనం మన తాలూకు శక్తితో మన చుట్టూ ఉండే వనరుల్ని, మన పరిసరాల్లో ఉండేటువంటి పరిస్థితుల్ని, మనం రోజు గమనిస్తున్నటువంటి జియోగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కూడా రీజనింగు, థింకింగు, అనలిటికల్వి ఆలోచనలతో మీరు అందించితే ఇరవై ఐదు ఇరవైలో మనం ఖచ్చితంగా మనము మన పిల్లలు సుఖంగా ఉంటారని ఆనందిస్తూ తెలియజేస్తూ ఈ విషయాన్ని మీరు విశ్లేషించి రెండు వేల ఇరవై ఐదు తాలూకా ఘనమైనటువంటి స్వాగతాన్ని పలకాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ శ్రేయస్సు కోరే మీ అభిమాని Immandi Bairagi. Contract number double nine zero eight three five four zero nine zero, రాష్ట్ర అవార్డు గ్రహీత. మీ అందరికీ నమస్కారాలు, స్వాగతాలు, న్యూ ఇయర్ శుభాకాంక్షలు.